ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
సమస్యలను ఇటు రాజకీయ నాయకులకు, ప్రభుత్వానికి, అధికారులకు చేరదీసే మధ్యవర్తిత్వం వహించే జర్నలిస్టులు ఈరోజు నేడు సమస్యలతో దీక్షలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అసలు ఈ దీక్షలకు సంబంధించి ఈరోజు సంఘీభావం తెలియడానికి బీజేపీ నేత, మాజీ కౌన్సిలర్ కిషోర్ మన ముందు ఉన్నారు. అన్న చెప్పండి, ఈరోజు జర్నలిస్టులు అంటే సమాజం ఎదుర్కొంటున్న సమస్యలు ఇట్లా అధికారులకు ఇటు ప్రభుత్వానికి మధ్యవర్తిత్వం చేసి పరిష్కరించే జర్నలిస్టుల పరిస్థితి ఈరోజు సమస్యల కోసం దీక్షలు చేసేంత దీన పరిస్థితి ఏర్పడింది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఈరోజు ఇక్కడ టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి రిలే నిరాహార దీక్షకు చేస్తున్నటువంటి ప్రతి పాత్రికేయ మిత్రులకి పేరు పేరున నమస్కారం అండి. అసలు ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో ఉండే రిపోర్టర్లకే ఈ పరిస్థితి ఉందంటే సామాన్యమైన ప్రజలకు పరిస్థితి ఏంది? ఇంకొకటి మీరు ఇంతకుముందు చూసుకోవచ్చు, 2014 కంటే ముందు పట్టాలు ఇచ్చింది మొట్టమొదటిగా అప్పటి మంత్రి గారు, ఇప్పుడు మన పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణమ్మ గారు. దాని తర్వాత ఏమైంది, ఆ పట్టాలు రిటర్న్ తీసుకొని లేదు మేము న్యాయంగా మీ అందరికీ పట్టాలు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పి అప్పుడు ఇంతకుముందు ఉన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు మ్యాక్సిమం చాలా వరకు ఇచ్చిండ్రు. ఇంకొక 40-50 మందికి రావాలి. కనీసము దాదాపు 1000 డబుల్ బెడ్రూమ్లు ఖాళీగా ఉన్నాయి. 1000 డబుల్ బెడ్రూమ్లు ఖాళీ ఉన్నప్పుడు కేవలం 40 మందికి ఇవ్వడానికి దాంట్లో ఇబ్బంది ఏముంది? మీరు చూసుకోవచ్చు, మన జేజేఆర్ వెనకాల కావచ్చు, డ్యూటీపల్లిలో కావచ్చు, ఇంకో తర్వాత వీరన్నపేటలో కావచ్చు, కొన్ని ఇంకా డబుల్ బెడ్రూమ్లు ఖాళీ ఉన్నాయి. లోకల్లో ఉండే వాళ్ళకు ఇప్పుడు పాత్రికేయ మిత్రులు, ఇప్పుడు ప్రతి రిపోర్టర్కి నాకు తెలిసి పెద్ద పెద్ద ఛానల్ ఇడిచిపెట్టి చిన్న చిన్న ఛానల్స్కు 3,000, 5,000, 10,000 లోపు జీతం ఉంటుంది. చాలామందికి సొంత సొంత ఇండ్లు లేవు. అటువంటి రిపోర్టర్లకు ఈరోజు న్యాయం జరగకపోతే సామాన్యమైన జనాలకు ఏం న్యాయం జరుగుతుంది? కావున తక్షణం గవర్నమెంట్ ఈ సమస్య ఏదో వీళ్ళు ఆల్రెడీ 3 రోజులు అయిపోయింది రిలే నిరాహార దీక్ష చేయబట్టి, ఈ ఎంత తొందరగా అయితే అంత త్వరగా ఖచ్చితంగా ఈ సమస్యని పరిష్కరించాలని నేను గవర్నమెంట్ని మరియు మా ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను.
ఇది పరిస్థితి. సాధ్యమైన త్వరలో జర్నలిస్టులకు సొంత ఇండ్లు, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఎంవి రమణ, మిత్ర న్యూస్ ఛానల్ నుండి మహబూబ్ నగర్.